మిర్యాలగూడ పట్టణంలోని చైతన్య నగర్లో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ప్రథమ వార్షికోత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. కార్యక్రమంలో ఉత్సవ కమిటీ గౌరవ సభ్యులు కొంపెల్లి యాదగిరి, రంగినేని ప్రభాకర్ రావు, భూసాని అంజిరెడ్డి, పాతూరి భరత్ రెడ్డి, కొంపెల్లి సైదులు, కల్లెం గోవర్ధన్ రెడ్డి, పూల సుధాకర్, మలిగిరెడ్డి వెంకటరెడ్డి, మాల్యాద్రి, ఓంప్రకాష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాకమండి పెట్టినాము గణనాదా. నీ ఒక్క పూలతోటి గణనాదా, నీకు పూజలే చేసినాము గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. బంగారు బిందెల్ల గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా. అభిషేకం చేసినాము గణనాదా, నీకు హారతులే ఇచ్చినాము గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. తెల్లారిపోతుంది గణనాదా, నువ్వు జల్లి జల్లి లేవవయ్య గణనాదా. భక్తులంతా వచ్చినారు గణనాదా, వారు నిలిచినారు గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. లంబోదరుడవు గణనాదా.
మీద నిలిచి తామర కళ్ళు తెరిచే ఇంటి గట్టు మీద నిన్ను పిలిచే అందాల బతుకమ్మ రావే. పత్తి పువ్వులు నీ ప్రపంచ నవ్వులా, పునుగు పువ్వులు నీ గుండె సౌమడిగా, పత్తి పువ్వులనే కంటి
కరుణగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి అంటూ కన్నీళ్ళారగించి.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరములనొసగుచు నిరతము పెరిగే మహాకృతి.
సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయక శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక. పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు వైనావు. నీ వైభవం వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాక వరసిద్ధి వినాయక. నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ, ఆ.